మొసలి మోసం. అరణ్యంలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ నదిలో ఓ మొసలి ఉండేది. ఆ మొసలికి తిండికోసం బయటకు రావడం అలవాటు. ఒక్కరోజు ఆ మొసలికి ఓ కోతి కనిపించింది. ఆ కోతి చెట్టుపై సంతోషంగా పండ్లు తింటూ ఉండేది. మొసలి ఆ కోతితో స్నేహం చేయాలనుకుంది. అన్నీ రుచికరమైన పండ్లు నువ్వు ఒంటరిగా తింటున్నావా అని అడిగింది. కోతి నవ్వుతూ, ఇది నా ఇల్లు, నాకు ఇవే ఆహారం అని చెప్పింది. అలా రోజులు గడిచే కొద్దీ మొసలి, కోతి మంచి స్నేహితులు అయ్యారు. రోజూ కలిసి మాట్లాడుకుంటూ కాలం గడిపేవారు. కోతి మొసలికి రుచికరమైన పండ్లు విసిరివ్వడం అలవాటు చేసుకుంది. అయితే మొసలి భార్య మాత్రం వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ నచ్చలేదు. ఆ కోతి గుండె ఎంత రుచిగా ఉండొచ్చు, అది మనకి మంచి భోజనం అవుతుంది అని మొసలి భార్య చెప్పింది. మొసలికి కోతి అంటే ఇష్టం, కాని తన భార్య మాట వినాల్సిందే అని భావించింది. ఒక్కరోజు మొసలి కోతిని నమ్మకంగా నదీ దగ్గరకు రమ్మంది. నీకు నా ఇంటిని చూపించాలి, నువ్వు నదిలోకి రా అని కోరింది. కోతి తొలుత భయపడింది. కాని తన స్నేహితుడిని నమ్మి మొసలిపై ఎక్కి నదిలోకి వెళ్ళింది. మధ్యలో మొసలి అసలు ప్లాన్ చెప్పింది. నా భార్య నీ గుండె తినాలని కోరింది, అందుకే నిన్ను తీసుకువెళ్తున్నా అని అన్నది. కోతి ఆశ్చర్యపోయింది, కాని తెలివిగా ప్రవర్తించింది. ఓహో, కాని నేను నా గుండె చెట్టుపై వదిలేసి వచ్చాను, మళ్లీ వెళ్ళి తెచ్చుకుందాం పదా అని చెప్పింది. మొసలి నమ్మి కోతిని తిరిగి ఒడ్డుకు తీసుకువచ్చింది. కోతి వెంటనే చెట్టుపైకి ఎగిరి, నమ్మక ద్రోహి, నువ్వు స్నేహాన్ని మోసం చేశావు, ఇక మీదట నీ మాటల్ని నమ్మను అని గట్టిగా చెప్పింది. మొసలి సిగ్గుపడింది, తన తప్పు తెలుసుకుంది. కాని అప్పటికే కోతి తిరిగి స్నేహం చేయడానికి అంగీకరించలేదు. మొసలి తన భార్య వద్దకు తిరిగి వెళ్ళి, నేను తప్పు చేశాను. కోతిని మోసం చేయడం వల్ల నా మంచి స్నేహాన్ని కోల్పోయాను. నమ్మకాన్ని కోల్పోవడం ఎంత పెద్ద నష్టం అనే విషయం నాకు అర్థమైంది అని బాధతో చెప్పింది. కాని మొసలి భార్య ఎలాంటి మార్పు చూపలేదు. నువ్వు నీ స్నేహితుణ్ణి నమ్మకం చూపించి మోసం చేశావు, అది నీ తప్పు. ఇప్పుడు ఆ కోతి మళ్లీ నమ్మదు అని చెప్పింది. ఆ తరువాత రోజులు గడిచే కొద్దీ మొసలి ఒంటరిగా మారింది. కోతి లేకపోవడం వల్ల అది నదిలో సంతోషంగా ఉండలేకపోయింది.
ఎవరూ దాని వద్దకు రాలేదు, ఎందుకంటే మొసలిని ఎవరూ నమ్మాలనుకోలేదు. కోతి మాత్రం చెట్టుపైనే సంతోషంగా జీవనం సాగించింది. నీతి: ఇతరులను మోసం చేయడం ఎప్పుడూ మంచిది కాదు. నమ్మకాన్ని కోల్పోయిన వారిని మళ్లీ పొందడం చాలా కష్టం. నిజాయితీతో ఉండేవారు జీవితంలో ఎల్లప్పుడూ విజయవంతం అవుతారు. Thanks for watching kids. Subscribe and like.